ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్గా రూపొందుతున్న సినిమా కన్నప్ప. ఈ మైథలాజికల్ మూవీలో పలువురు ప్రముఖ నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. డార్లింగ్ ప్రభాస్ సైతం అతిథి పాత్రలో మెరవనున్న సంగతి తెలిసిందే. ఎప్పటినుంచో ఈ మూవీలో ప్రభాస్ లుక్ ఫ్యాన్స్ ని ఊరిస్తూనే ఉంది. తాజాగా ప్రభాస్ లుక్ ఎట్టకేలకు విడుదలయింది. లుక్ అదిరిపోయింది అని చెప్పొచ్చు. రుద్ర అనే పాత్రలో ప్రభాస్ నటిస్తున్నారు. అఘోర తరహాలో ప్రభాస్ గెటప్ ఉంది. మెడలో రుద్రాక్షమాలలు కనిపిస్తున్నాయి. పొడవాటి జుట్టు, నుదిటిన శివనామాలు పెట్టుకుని, మెడలో పెద్ద రుద్రాక్షమాల ధరించి డివైన్ లుక్లో ఆకట్టుకున్నారు. నేపథ్యానికి తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్లో మహాశివుడి ప్రతిరూపాన్ని మనం చూడొచ్చు. ప్రళయకాల రుద్రుడు, త్రికాల మార్గదర్శకుడు, శివాజ్ఞ పరిపాలకుడు అని పోస్టర్లో ఉంది. తప్పకుండా ప్రభాస్ పాత్ర కన్నప్ప చిత్రానికి పాజిటివ్ అవుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. మహాశివరాత్రి పండుగ సందర్భంగా ప్రభాస్ లుక్ని రివీల్ చేస్తారని అందరూ భావించారు. కానీ అంతకంటే కాస్త ముందుగానే ప్రళయకాల రుద్రుడి గెటప్ని రిలీజ్ చేసి సినిమాపై హైప్ ఎక్కించారు. ఈ ఏడాది అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న IMDb సినిమాల జాబితాలో చోటు సంపాదించింది. ఈ సినిమాలో శివ పార్వతులుగా అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ నటించారు. మోహన్ లాల్, శరత్ కుమార్, మధుబాల కీలక పాత్రల్లో కనిపించనున్నారు. సమ్మర్ కానుకగా ఏప్రిల్ 25న ఈ చిత్రాన్ని థియేటర్లలోకి తీసుకురావడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు.